హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohan Vantillu. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరంతా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో రెసిపీ చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చేస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఇది వచ్చేసి బీన్స్ curry. మామూలుగా బీన్స్తో ఫ్రై అలా చేసుకుంటాం కదా, అలా ఫ్రై కాకుండా ఇలా మసాలా కర్రీలాగా చేసుకుంటే కదా అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది అనమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. బీన్స్ అంటే మా పాపకి అసలు ఇష్టం ఉండదు, అలాంటిది ఇలా curry చేసి ఇచ్చాను, చాలా బాగా తినింది చపాతీ పెట్టి తింటే. సో ఇందుకోసం అయితే కనుక ముందుగా curry చూసేయండి. ఆయిల్ వేసేసుకొని అందులోకి పోపు దినుసులు వేసేసి, పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు ఇవి వేసేసి, కరివేపాకు అండ్ సన్నగా తరుక్కున్న ఆనియన్స్ ఒక 3 వేయాలి, 3 లేదా 2. ఎందుకంటే ఈ ఆనియన్, ఈ టమోటా ఇవి వేయడం వల్ల మనకి ఆ స్వీట్నెస్ ఉంటుంది కదా, ఆ స్వీట్నెస్ బీన్స్లో కొంచెం పప్పులు ఉండే స్వీట్నెస్ కూడా యాడ్ అయితే చాలా బాగుంటుంది. సో ఇలా ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, అల్లం వెల్లుల్లి పేస్టు ఏ కర్రీలో అయినా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ప్లస్ మనకి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి అన్నమాట. సో ఇంకా అల్లం పేస్టు, ఈ ఆనియన్స్ ఇవన్నీ మొత్తం అంతా ఫ్రై అయిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంకా మన టమోటాస్ ఇవి కచ్చా పచ్చగా అయినా ఇట్లా ప్యూరీ లాగా మిక్సీ పట్టించుకోవచ్చు, లేదంటే కనుక చిన్నగా కట్ చేసుకుని వేసుకోవచ్చు. కట్ చేస్తే ఏంటి అంటే ఉంటాయి కదా తొక్క అనేది అలా అక్కడక్కడ తగులుతూ ఉంటే పక్కన పెట్టేస్తారు మ్యాక్సిమం పిల్లలైతే. అందుకనేసి నేను ఇలా అయితే కనుక టమాటా మొత్తం మెత్తగా మిక్సీ పట్టేసేసి ఆ ప్యూరీని అయితే యాడ్ చేసేసాను. సో అందులోకి ఇంకా కొంచెం పసుపు, ఉప్పు యాడ్ చేసేసుకొని మనకి ఈ టమాటా ఇవి బాగా పచ్చి స్మెల్ పోయి మగ్గినంత వరకు అయితే మూత పెట్టేసుకొని మగ్గనివ్వాల. సో మనకి ఈ టమాటా అనేది మగ్గాలి అంటే ఒక 5 to 10 minutes అయితే సరిపోతుంది. మనకి టమాటా మగ్గిందా లేదా అనేది మనకి ఆటోమేటిక్గా అర్థమైపోతుంది, ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది అనమాట curry నుంచి. సో అప్పుడు మనకి టమాటా, ఈ ఆనియన్స్ ఇవన్నీ మగ్గిపోయినాయని అర్థమవుతుంది. సో ఇలా అంతా curry అంతా మగ్గిన తర్వాత ఇందులోకి బీన్స్ ఒక 1 కుక్కర్లో పెట్టేసి కొంచెం పసుపు అండ్ సాల్ట్ వేసేసి ఒకే ఒక విజిల్ రానిచ్చేసి బాయిల్ చేసుకోవాలి. ఆ బీన్స్ని యాడ్ చేసేసి కర్రీలో ఇంకా ఒక 1.5 స్పూన్ కారం కొంచెం స్పైసీ తినాలనుకుంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. నేను పిల్లలు అందుకు తినాలనేసి మా బాబు కూడా తినాలనే ఉద్దేశంతో కారం అనేది కొంచెం తగ్గించి వేసేసాను. సో ఇవన్నీ వేసేసి కలిపేసి మూత పెట్టుకొని ఒక 5 to 10 minutes ఇది కూడా ఉడకనివ్వాలి. ఎందుకంటే ఆ కారం, ఉప్పు, ఆ టమోటా మసాలా ఇవి ఉంటాయి కదా, పులుపు, ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ ఉంటాయి కదా, ఈ మసాలా అంతా ఈ బీన్స్కు పడుతుంది అనమాట. మనం మూత పెట్టి మగ్గించడం వల్ల ఆ మసాలా టేస్ట్, ఆ ఫ్లేవర్స్ అనేవి బీన్స్కి పడుతుంది అనమాట. సో అప్పుడు మనం తినేటప్పుడు curry కూడా ఏమంటారు, సప్ప, ఒట్టి బీన్స్ అయితే సప్పగా ఉంటుంది. అలా కాకుండా కొంచెం ఉప్పు ఉప్పుగా కారం కారంగా తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఇంకా గ్రేవీ అని చెప్పాను కదా, సో ఇందులోకి ఎండు కొబ్బరి అండ్ కొంచెం నువ్వులు ఒక్క స్పూనే అండి, ఎక్కువ కూడా నువ్వులు అవసరం లేదు. ఒక్క స్పూను నువ్వు, మళ్ళీ ఎక్కువ వేసేస్తే curry అనేది అంత టేస్ట్ రాదన్నమాట. ఒకే ఒక స్పూన్ నువ్వులు అండ్ కొంచెం ఎండు కొబ్బరి మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా వాటర్ వేసేసుకొని మన పాలలాగా వస్తుంది, మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా తర్వాత మిక్సీ పట్టేసుకున్న ఇది ప్లస్ ఒక్క స్పూను ధనియాల పొడి. ఇంకా ఇందులో యాడ్ చేసే మసాలాలు అయితే ఇవండి. ఇంకా ఏ మసాలాలు, గరం మసాలాలు ఏవి అవసరం లేదు. curry అయితే చాలా టేస్టీగా వచ్చిందనమాట. ఇవన్నీ యాడ్ చేసుకొని మగ్గనివ్వాలి. ఇంకా కావాలి అనుకుంటే వాటర్ వేసేసుకొని గ్రేవీ లాగా చేసుకోవచ్చు. లేదు అనుకుంటే కనుక కొంచెం లైట్గా వాటర్ వేసేసి గ్రేవీ చేసుకుంటే మన చపాతీలోకి అన్నంలోకి సరిపోతుంది. సో కొంచెం ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ బీన్స్ అయితే కనుక చాలా పోషకాలు ఉంటాయండి, చాలా మంచిది. చలికాలంలో బీన్స్ తినడం వల్ల చాలా మంచిది, రోగ నిరోధక శక్తిని మెరుగుపరుస్తుంది. అలాగే ఇందులో యాంటీ యాక్సిడెంట్స్, విటమిన్స్, మినరల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ప్లస్ ఇది డైట్లో ఉంటారు కదా, వెయిట్ లాస్లో, దాంట్లో ఈ బీన్స్ తీసుకోవడం వల్ల చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఇంకా స్త్రీలలో అయితే కనుక పీరియడ్స్ రెగ్యులర్గా రాకుండా ఉంటాయి కదా, ఆ సమస్య అనేది తగ్గుతుంది అనమాట ఈ బీన్స్ మనం తీసుకోవడం వల్ల. సో ఖచ్చితంగా ట్రై చేయండి. ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు. ఇలా చేసి ఇచ్చామంటే పిల్లలు పెద్దలు ఎవరైనా తినేస్తారు. ఈ curry అనేది చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. అయితే దీని కాంబినేషన్ చపాతీ చేశాను, చాలా బాగుంది. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చేస్తున్నారు, please subscribe friends. Bye bye, take care friends.
Oh Ramachandra Prabhu.